Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సోషల్ మీడియా నిబంధనల సాకుతో భారతీయుల H one B వీసా ఇంటర్వ్యూలను వాయిదా వేసిన అమెరికా. ఓటు చోరీ అతిపెద్ద దేశద్రోహమని పేర్కొన్న రాహుల్ గాంధీ. సైబర్ మోసాల వల్ల ఈ మూడేళ్లలో కర్ణాటకకు ఐదు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల నష్టం. వందే మాతరంపై మళ్లీ నెహ్రూను విమర్శించిన మోడీ, ఇదంతా బెంగాల్ ఎన్నికల కోసమేనన్న విపక్షం. ఘనంగా ముగిసిన గ్లోబల్ సమ్మిట్, తెలంగాణకు లక్షల కోట్ల పెట్టుబడులు. తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్ల లక్ష్యాన్ని చేరడానికి ఏటా ఎనిమిది తొమ్మిది శాతం వృద్ధి చెందాలన్న ఆర్బీఐ మాజీ చీఫ్. తెలంగాణ ఉద్యమ సమయంలో స్వరాష్ట్ర ఆకాంక్షను బలంగా వినిపించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్నానని అంటే ఎందుకంత ధైర్యం చేస్తున్నావని నన్ను కొంతమంది అడిగారు. ఉస్మానియా యూనివర్సిటీకి రావాలంటే కావాల్సింది ధైర్యం కాదు, అభిమానం అని ఆయన అన్నారు. గుండెల నిండా అభిమానాన్ని నింపుకుని యూనివర్సిటీకి అభివృద్ధికి బాటలు వేసేందుకు ఇక్కడికి వచ్చా. ఉస్మానియా యూనివర్సిటీని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చా. తెలంగాణ గడ్డకు ఒక చైతన్యం, పౌరుషం ఉంది. ఆ చైతన్యం పౌరుషానికి చదువుతో పనిలేదు. ఆధిపత్యం చెలాయించాలని చూసిన ప్రతిసారి తెలంగాణలో తిరుగుబాటు మొదలైంది. అది ఉస్మానియా గడ్డ నుండే. కొమరం భీం నుంచి సాయుధ రైతాంగ పోరాటం, తెలంగాణ ఉద్యమం వరకు ఆధిపత్యంపై పోరాటం కొనసాగింది. మన సమస్యలకు శాశ్వత పరిష్కారం కావాలంటే తెలంగాణ సాధనతోనే జరుగుతుందని ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు నడుం బిగించారు. పివి నరసింహారావు, జైపాల్ రెడ్డి, జార్జ్ రెడ్డి, గద్దర్ లాంటి గొప్ప వ్యక్తులను అందించిన ఘనత ఉస్మానియా యూనివర్సిటీది. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ ముందు భాగాన నిలిచింది. తెలంగాణ వస్తే మా తమ్ముళ్ళు ఎవరి ఆస్తులు అడగలేదు, ఫామ్ హౌస్ అడగలేదు. మా తమ్ముళ్ళు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు మాత్రమే అడిగారు. ప్రజాప్రభుత్వంలో స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు అందిస్తున్నాం. పదేళ్లుగా ఉస్మానియా యూనివర్సిటీని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్నాడని అంటున్నారు. అవును, నేను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నా. నేనేం గుంటూరులో చదువుకోలేదు. నాకు గూడుపుటాన్ని తెలియదు. నాకు విదేశీ భాష రాకపోవచ్చు, కానీ నాకు పేదవాడి మనసు చదవడం వచ్చు.
పేదలకు సంక్షేమం అందేలా పరిపాలన చేయడం వచ్చు. పేదలకు నిస్సహాయులకు సాయం అందించడమే ప్రభుత్వ ఉద్దేశం. చేతనైతే ఆర్ట్స్ కాలేజీకి రమ్మని ఒక ఆయన గతంలో సవాల్ విసిరాడు. నాకేం ఫామ్ హౌజులు లేవు, నేనేం ప్రజల సొమ్ము దోచుకోలేదు. బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆశీర్వదిస్తే ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడ్డా. చరిత్ర గుర్తుంచుకునేలా పరిపాలన ఉండాలన్నదే నాకు ఆకాంక్ష. రెండేళ్లలో మీరేం చేశారని కొందరు అడుగుతున్నారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని తొక్కిపెడితే రాష్ట్ర గీతంగా గుర్తించాం. పదేళ్లు తెలంగాణ తల్లి ఎట్లుంటుందో అధికారికంగా గుర్తించలేదు. బహుజనుల తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకుని జాతికి అంకితం చేసుకున్నాం. ఎస్సీ వర్గీకరణ చేసి అమలు చేశాం. సామాజిక న్యాయం చేశాం. బీసీ లెక్క తేల్చేందుకు కులగణన చేశాం. కేంద్ర ప్రభుత్వం జనగణనతో కులగణన చేపట్టే పరిస్థితులు కల్పించాం. ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు. ఉన్నది ఉన్నట్లు చెప్తే మమ్మల్ని విమర్శిస్తున్నారు. వాళ్ళని నేను ఒకటే అడగదలుచుకున్నా. వందల ఎకరాల్లో ఫామ్ హౌజులు కట్టుకున్నోళ్ళు పదేళ్లలో దళితులకు మూడెకరాల భూమి ఇవ్వలేదు. భూమి లేకపోవడం పేదరికం కావచ్చు, కానీ చదువు లేకపోవడం వెనుకబడతనం. విద్య ఒక్కటే వెనుకబడతనం లేకుండా చేయగలుగుతుంది. ఇప్పుడు విద్య అందుబాటులో ఉంది, కానీ నాణ్యమైన విద్య కావాలి. అందుకే అందరికీ నాణ్యమైన విద్య అందించాలని ప్రభుత్వం సంకల్పించింది. విద్య ఒక్కటే మన తలరాతలు మారుస్తుంది, జీవితాలలో వెలుగులు నింపుతుంది. కుల వివక్ష రూపుమాపే కుల అడ్డుగోడలను తొలగించేందుకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నాం. యువత నైపుణ్యాన్ని పెంపొందించేందుకు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేశాం. ఆనంద్ మహీంద్రా చైర్పర్సన్గా గొప్ప వ్యక్తులను డైరెక్టర్లుగా నియమించి మీకు స్ఫూర్తిని కలిగించే ప్రయత్నం చేశాం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసుకున్నాం. గొప్ప గొప్ప వ్యక్తులను బోర్డు డైరెక్టర్లుగా నియమించి మట్టిలో మాణిక్యాలను వెలికి తీసేందుకు ప్రణాళికలు వేస్తున్నాం. డబ్బులున్న వాళ్ళు అంతర్జాతీయ యూనివర్సిటీలో చదువుకుంటారు. పేదలకు ఏదైనా చేయాలనేదే నా తపన. అందుకే వెయ్యి కోట్లతో ఉస్మానియా యూనివర్సిటీని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాలని సంకల్పించాం. తెలంగాణకు పట్టిన చీడ పీడను ఎలా వదిలించాలో నాకు బాగా తెలుసు. ఇంగ్లీష్ భాష ఒక కమ్యూనికేషన్ మాత్రమే, అది నాలెడ్జ్ కాదు. మనకు నాలెడ్జ్ కమిట్మెంట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు. యూనివర్సిటీలో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ భర్తీకి కమిటీ వేశాం. ఇందులో ఎలాంటి పొలిటికల్ అబ్లిగేషన్ లేదు. పిల్లల భవిష్యత్తును చెడగొట్టే అధికారం ఎవరికీ లేదు. ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణకు గుండెకాయ. పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దే కమిట్మెంట్ ఉన్నవారిని నియమించుకోండి. విద్యార్థులు రాజకీయ పార్టీల ఉచ్చులో పడకండి. నిబద్ధతతో నిరంతరం కష్టపడండి, తప్పకుండా ఫలితం వస్తుంది. మీరంతా డాక్టర్లు, లాయర్లు, ఉన్నతాధికారులు కావాలి. యూనివర్సిటీ నుండి నాయకులై రాష్ట్రాన్ని పరిపాలించాలని కోరుకుంటున్నానని సీఎం రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ గడ్డ మీద నుంచి ప్రసంగించారు. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ కొత్త సోషల్ మీడియా వెట్టింగ్ విధానం భారతదేశంలోని హెచ్ వన్ బి వీసాదారులకు కష్టాలు తెచ్చిపెట్టింది. చాలామంది ఆశావాహుల అపాయింట్మెంట్లు వచ్చే సంవత్సరానికి వాయిదా పడ్డాయి. ఈ మేరకు మన దేశంలోని యుఎస్ ఎంబసీ నిన్న రాత్రి ఈ విషయాన్ని చల్లగా చెప్పేసింది. మీ వీసా అపాయింట్మెంట్ రీషెడ్యూల్ అయిందని మీకు ఈమెయిల్ అందినట్లయితే మిషన్ ఇండియా మీ కొత్త అపాయింట్మెంట్ తేదీలో మీకు సాయం చేయడానికి ఎదురుచూస్తుందని అది తెలిపింది. అలాగే రీషెడ్యూలింగ్ గురించి తెలియజేసిన తర్వాత కూడా గతంలో షెడ్యూల్ చేసిన ఇంటర్వ్యూ తేదీకి కాన్సులేట్కు రావద్దని సూచించింది. డిసెంబర్ మధ్య నుండి చివరి వరకు జరగాల్సిన ఇంటర్వ్యూలను వచ్చే ఏడాది మార్చికి వాయిదా వేస్తున్నట్లు బ్లూంబెర్గ్ నివేదించింది. అయితే ఖచ్చితమైన రీషెడ్యూల్ తేదీలేవో తెలియదు. ఈ విషయమై అమెరికన్ ఇమిగ్రేషన్ న్యాయవాది స్టీవెన్ బ్రౌన్ మాట్లాడుతూ, మిషన్ ఇండియా మేము వింటున్న విషయాన్ని ధృవీకరిస్తుంది. వారు రాబోయే వారాల్లో అనేక ఇంటర్వ్యూలను రద్దు చేశారు. సోషల్ మీడియా పరిశీలనకు వీలుగా మార్చుకు వాటిని తిరిగి షెడ్యూల్ చేశారని అన్నారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులు వారి హెచ్ ఫోర్ ఆధారపడిన వారి కోసం స్క్రీనింగ్ పరిశీలన చర్యలను యుఎస్ ప్రభుత్వం విస్తరించింది. వారి అన్ని సోషల్ మీడియా ప్రొఫైళ్లలో గోప్యతా సెట్టింగ్లను పబ్లిక్గా ఉంచాలని వారిని ఆదేశించింది. వీసా దరఖాస్తుదారులను అనుమతించని లేదా అమెరికా జాతీయ భద్రతకు లేదా ప్రజా భద్రతకు ముప్పు కలిగించే వారిని గుర్తించడానికి అధికారులు డిసెంబర్ పదిహేను నుండి వారి ఆన్లైన్ ఉనికిని సమీక్షిస్తారు. మొత్తంగా హెచ్బి వన్ బి వీసాలకు దరఖాస్తు చేసుకునే వారి లింక్ను, పేజీలు, రెజ్యూమ్లను సమీక్షించాలని ఇటీవల తన దౌత్యవేత్తలకు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ఆదేశాలు ఇచ్చింది. ఈ కొత్త నిబంధనల నేపథ్యంలో వీసా అపాయింట్మెంట్లు వాయిదా పడ్డాయి. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ అధికారిక పార్టీ తీవ్ర విమర్శలు చేశారు. కాషాయ పార్టీ ఎన్నికల కమిషన్తోనే కుమ్మక్కై ఓటు చోరీకి పాల్పడి భారతదేశ భావనను నాశనం చేసింది. తద్వారా బీజేపీ అతిపెద్ద దేశ ద్రోహానికి పాల్పడిందని ఆరోపించారు. దిగువ సభలో ఎన్నికల సంస్కరణలపై జరిగిన చర్చల్లో పాల్గొన్న రాహుల్ గాంధీ భారత ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేందుకు బీజేపీ ఎన్నికల కమిషన్ ఉపయోగిస్తుందంటూ పలు ప్రశ్నలను సంధించారు. ఎన్నికలు ఒక నెల ముందు అన్ని పార్టీలకు మిషన్ రీడబుల్ ఓటర్ జాబితాను అందించాలని, నలభై ఐదు రోజుల తర్వాత సీసీటీవీ ఫుటేజ్లను నాశనం చేయడానికి అనుమతించే చట్టాన్ని ఉపసంహరించుకోవాలన్నారు. అంతేకాదు, ఎన్నికల కమిషనర్లు తీసుకునే ఎలాంటి చర్యలకైనా భవిష్యత్తులో వారిని శిక్షించడానికి వీల్లేదని చట్టాన్ని ఎందుకు మార్చారు, అలాంటి రక్షణ కల్పించాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. ఆ చట్టాన్ని సవరించాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. అసలు సీఈసీ ఎన్నికల కమిషనర్ నియామకం కోసం ఎంపిక ప్యానెల్ నుండి భారత ప్రధాన న్యాయమూర్తిని ఎందుకు తొలగించారని కూడా మాజీ కాంగ్రెస్ చీఫ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. చీఫ్ ఎన్నికల కమిషనర్గా ఎవరు ఉండాలనే దానిపై ప్రధానికి, హోంమంత్రికి ఎందుకంత ఆసక్తి అని రాహుల్ గుచ్చిగుచ్చి అడిగారు. భారత చరిత్రలో ఏ ప్రధానమంత్రి కూడా ఇలా చేయలేదు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఈ ప్రభుత్వం ఏ ఎన్నికల కమిషనర్ కూడా తాము తీసుకునే ఏ చర్యకైనా శిక్షించకుండా ఉండేలా చట్టాన్ని మార్చింది అని కాంగ్రెస్ నాయకుడు అన్నారు. ప్రధానమంత్రి, హోంమంత్రి ఎన్నికల కమిషనర్కు ఇలాంటి బహుమతిని ఎందుకు ఇస్తారు అని ఆయన అన్నారు. సీసీటీవీ ఫుటేజ్లకు సంబంధించిన చట్టాన్ని ఎందుకు మార్చారని ఆయన ప్రశ్నించారు. ఎన్నికలైన నలభై ఐదు రోజుల తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని నాశనం చేయడానికి ఎన్నికల కమిషన్ అనుమతించే చట్టాన్ని ఎందుకు అమలు చేశారు? అవసరం ఏమిటి? ప్రభుత్వ సమాధానం ఏమిటంటే అది డేటాకు సంబంధించిన ప్రశ్న. కానీ అది డేటాకు సంబంధించిన ప్రశ్న కాదు, ఇది ఎన్నికలను దొంగిలించడమని ఆయన అన్నారు. ఎన్నికల సంస్కరణ చాలా సులభమని రాహుల్ గాంధీ అన్నారు. కానీ ప్రభుత్వం దానిని చేయాలనుకోవడం లేదని రాహుల్ గాంధీ అన్నారు. మొత్తంగా దేశ మూలాలనే దెబ్బతీసేలా ఓటు చోరీ జరుగుతుందని, సంస్థాగత వ్యవస్థ మొత్తాన్ని ఆర్ఎస్ఎస్ గుంపగత్తగా గుప్పిట పట్టిందని ఆందోళన వ్యక్తం చేశారు. భారత ప్రజాస్వామ్యానికి భంగం కలిగేలా ఈసీని భాజపా వాడుకుంటుందని రాహుల్ గాంధీ ఆరోపించారు. గత మూడు సంవత్సరాలలో కర్ణాటక ప్రజలు సైబర్ మోసాల వల్ల ఐదు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు కోల్పోయారని, అందులో ఇప్పటి వరకు పోలీసులు ఆరు వందల ఇరవై ఏడు కోట్లు రీకవరీ చేయగలిగారని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర అన్నారు. శాసనసభలో సకలేష్పూర్ బీజేపీ ఎమ్మెల్యే మంజు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. ఇటీవల కాలంలో సైబర్ మోసాలు పెరుగుతున్నాయి. గత నాలుగు సంవత్సరాలలో కర్ణాటకలో సుమారు యాభై రెండు వేల సైబర్ మోసాలు జరిగాయి. ఈ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందని పరమేశ్వర అన్నారు. పోలీస్ చట్టాలకు పదును పెట్టడం ద్వారా ప్రభుత్వం సైబర్ మోసాలను అరికట్టాలని ప్రణాళిక వేసిందని ఆయన శాసనసభలో చెప్పారు. అయితే ఆల్ ఇండియా గేమింగ్ ఫెడరేషన్ ఈ సవరణపై కోర్టు స్టే పొందింది. ఈ విషయం ప్రస్తుతం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఇది డిసెంబర్ పంతొమ్మిదికి వాయిదా పడిందని ఆయన తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు వేల సైబర్ మోసం కేసులు నమోదైతే పరిమిత సంఖ్యలో మాత్రమే గుర్తించారని, దీనివల్ల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల నష్టం వాటిల్లిందని, అందులో నూట డెబ్బై ఏడు కోట్లు రికవరీ అయ్యాయని పరమేశ్వరి పేర్కొన్నారు. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సైబర్ మోసాల వల్ల రెండు వేల ఐదు వందల కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని, అధికారులు మూడు వందల కోట్లకు పైగా రికవరీ చేశారని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వ చర్యల ఫలితంగా సైబర్ మోసం కేసులు దాదాపు పదమూడు వేలకు తగ్గాయని, నష్టాలు రెండు వేల కోట్లకు వచ్చాయని, ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కోట్ల రికవరీలు జరిగాయని కర్ణాటక హోంమంత్రి అన్నారు. సైబర్ మోసానికి వ్యతిరేకంగా కర్ణాటక పెద్ద పోరాటం చేస్తుంది. కేసుల సంఖ్యను తగ్గించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి అని ఆయన అన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం కేంద్ర సైబర్ కమాండ్ కింద నలభై మూడు సైబర్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయని పరమేశ్వర అన్నారు. ఓవైపు ఇండిగో సంక్షోభం, మరోవైపు దేశ రాజధానిలో పెరుగుతున్న వాయు కాలుష్యం, రూపాయి పతనం మధ్య వందే మాతరం నూట యాభై సంవత్సరాల జ్ఞాపకార్థం లోక్సభ ప్రత్యేక చర్చను చేపట్టింది. ప్రధాని మోడీ లోక్సభలో చర్చను ప్రారంభించి మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూపై మరోసారి మాటల దాడి చేశారు. ముస్లిం లీగ్కు తలవంచిన ఆయన కాంగ్రెస్ పాటను ముక్కలు చేశారని ఆరోపించారు. మోడీ తన గంట ప్రసంగంలో దేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు వందే మాతరం యాభైవ సంవత్సరం వచ్చిందని, అత్యవసర పరిస్థితి సమయంలో దాని వందవ వార్షికోత్సవం వచ్చిందని మోడీ అన్నారు. ఈ పాట భారత స్వాతంత్ర్య పోరాట మంత్రంగా మారిందని మోడీ తన ప్రసంగాన్ని ప్రారంభించి కాంగ్రెస్పై విమర్శలకు దిగారు. కాగా ప్రధాని మోడీకి కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ కౌంటర్ ఇచ్చారు. పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు ఉన్నందునే బీజేపీ వందే మాతరంపై ప్రత్యేక చర్చ చేపట్టిందన్నారు. జాతీయ గేయం ఇప్పటికే ప్రజల్లో ఉన్నదని, ప్రజా సమస్యలు ఇప్పుడు దేశంలో ఎన్నో ఉన్నాయని, వాటిని పక్కన పెట్టి ఈ చర్చ ఇప్పుడు చేపట్టడం అవసరమా అని ప్రశ్నించారు. భవిష్యత్తును వదిలి ప్రధానమంత్రి గతాన్ని తవ్వుతున్నారని దుయ్యబట్టారు. ప్రజా సమస్యను పక్కన పెట్టి వందే మాతరం చర్చ చేపట్టి అందులో నెహ్రూపై ప్రధానమంత్రి విమర్శలకు పాల్పడుతున్నారని, అయితే నెహ్రూపై కూడా ఈ తరహాలోనే చర్చకు సమయం తీసుకుందామని ప్రతిపాదించారు. ఆయన గురించి ఒక జాబితా రూపొందించి అంశాల వారీగా మాట్లాడుకుందామని ప్రియాంక సూచించారు. ఆ తర్వాత నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, మహిళల సమస్యలు, పీఎంఓ లోపల ఒక బెట్టింగ్ యాప్ ఉపయోగించారనే ఆరోపణలను చర్చిద్దాం, అందులో ఒక మంత్రి పేరు వచ్చిందని ఆమె అన్నారు. Samajwadi party M P Akhilesh Yadav B J P Vande Mataram సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తుందని ఆరోపించారు. స్వాతంత్ర్య పోరాటంలో ఎప్పుడూ పాల్గొనని వారు వందే మాతరం ప్రాముఖ్యతను ఎలా అర్థం చేసుకుంటారు? వారు జాతీయవాదులు కాదు, దేశాన్ని విభజించేవారు అని ఆయన అన్నారు. ఈ మేరకు టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం బీజేపీ వందే మాతరాన్ని వాడుకుంటుంది. వందే మాతరం ఆత్మను హత్య చేస్తుంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి కాంగ్రెస్ తీర్మానం కంటే ఇప్పుడు ఎక్కువ అన్యాయం జరుగుతుంది. సరిగ్గా బెంగాల్ ఎన్నికల ముందే వందే మాతరంపై పార్లమెంట్లో చర్చ చేపట్టారంటే బీజేపీ అసలు ఉద్దేశం ఏమిటో అర్థం చేసుకోవచ్చు. జాతీయ గీతాన్ని బీజేపీ నాయకులు సరిగ్గా ఆలపించగలరా? స్వాతంత్ర పోరాటంతో సంబంధం లేదని వ్యక్తులు నేడు వందే మాతరానికి సంరక్షకులమని చెప్పుకుంటున్నారు. బీజేపీ పాలనలో వందే మాతరం స్ఫూర్తి ఎక్కడా అమలు కావడం లేదు. ప్రభుత్వ నిర్వాకాల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి వందే మాతరంపై చర్చ సాగిస్తున్నారని ఎంపీ మహువా మొయిత్రా బీజేపీపై మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ సమ్మిట్ ఘనంగా ముగిసింది. రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చిపడ్డాయి. రెండు రోజుల్లో రికార్డు స్థాయిలో ఐదు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. ఇందులో పరిశ్రమలు, I T, power, sports, tourism, ఫారెస్ట్తో పాటు పునరుత్పాదక ఇంధనం, లైఫ్ సైన్సెస్, వినోద రంగాలు భారీగా పెట్టుబడులను ఆకర్షించాయి. అంతర్జాతీయంగా పేరొందిన కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించాయి.
ఎంఓయూలు చేసుకున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా కీలక ఒప్పందాలపై సంతకాలు చేసింది. పట్టణాభివృద్ధిని భౌతిక మౌలిక సదుపాయాల ద్వారా మాత్రమే కొలవలేము. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, ఆరోగ్యకరమైన వాతావరణం ప్రభుత్వం ముఖ్యమైన బాధ్యతలని ఆయన అన్నారు. భవిష్యత్ తరాల ప్రయోజనాల దృష్ట్యా కొన్ని క్లిష్టమైన విధాన నిర్ణయాలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. కలుషితమైన మూసిని పునర్జీవింపజేయడానికి రాష్ట్రం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ప్రారంభించిందని, గోదావరి నీటిని ఉపయోగించి నదిని స్థిరమైన పట్టణ జీవనాధారంగా పునరుద్ధరించే ప్రతిపాదనలు కూడా ఉన్నాయని మంత్రి చెప్పారు. మూసీ నది కేవలం నీటి వనరు మాత్రమే కాదు, అది హైదరాబాద్ జీవనాడి అని పేర్కొన్నారు. అంతేకాదు, పర్యావరణ పునరుద్ధరణ ప్రయత్నాల్లో భాగంగా తెలంగాణ ఇతర రాష్ట్రాలకు నమూనాగా ఉపయోగపడే అర్బన్ ఫారెస్ట్ బ్లాక్లను అభివృద్ధి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఎనభై ఐదు ఎకరాల కోత్వాల్గూడ ఏకో పార్కును ఆయన ఉదాహరించారు. పట్టణ ప్రాంతాలలో పర్యావరణ పెంపు, స్థిరమైన వృద్ధి, మెరుగైన జీవన నాణ్యతకు ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తూ రాష్ట్ర విజన్ రెండు వేల నలభై ఏడు బ్లూ Green Economy ని అభివృద్ధి చేయడంపై అధిక ప్రాధాన్యత ఇస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. రాబోయే రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారాలంటే ఏటా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వృద్ధి చెందాలని ఆర్బీఐ మాజీ గవర్నర్ Duvvuri Subbarao అన్నారు. తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సందర్భంగా ఆర్బీఐ మాజీ చీఫ్ మాట్లాడుతూ దాని ప్రయోజనాలను విస్తృతంగా పంచుకోకపోతే ఆర్థిక వృద్ధిని కొనసాగించలేమని అన్నారు. ప్రభుత్వం సమ్మిళిత వృద్ధిని అనుసరించాలి అంటే వృద్ధి ప్రయోజనాలు తెలంగాణలోని అత్యంత పేద వ్యక్తికి, రాష్ట్రంలోని అత్యంత సుదూర ప్రాంతాలకు చేరాలని ఆయన అన్నారు. నేడు తెలంగాణ జీఎస్డిపి దాదాపు పదహారు పాయింట్ ఏడు ట్రిలియన్లు, అంటే దాదాపు రెండు వందల యాభై బిలియన్ డాలర్లు. ఇరవై రెండు సంవత్సరాలలో మనం మూడు ట్రిలియన్లకు చేరుకోవాలి అంటే జీఎస్డిపిని పదిహేను రెట్లు గుణించాలి. రాష్ట్రం దాదాపు ఎనిమిది నుండి తొమ్మిది శాతం వృద్ధి చెందాలని గణాంకాలు చెబుతున్నాయి. అది కఠినమైన సవాలుతో కూడిన లక్ష్యం, కష్టమే కానీ అసాధ్యం కాదని సుబ్బారావు అన్నారు. ప్రభుత్వం లేదా ప్రైవేట్ రంగం మాత్రమే దీనిని సాధించలేమని పేర్కొంటూ నైపుణ్యం ప్రాముఖ్యతను మాజీ ఆర్బీఐ చీఫ్ నొక్కి చెప్పారు. నైపుణ్యం ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య నమూనా కింద చేయాలి అని ఆయన అన్నారు. చైనాలోని గ్యాంగ్డోంగ్ మోడల్ లాంటి వేగవంతమైన అభివృద్ధిని తెలంగాణ పునరావృతం చేయగలదని ఆశాభావం వ్యక్తం చేశారు. గత పదేళ్లలో అసాధారణ పురోగతి సాధించిన తెలంగాణ ప్రస్తుతం దేశంలోని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో ఒకటిగా నిలిచిందన్నారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ నగరాన్ని గొప్పగా చెప్తారని, హైదరాబాద్ భారతదేశ ప్రతిరూపమని చెప్పారు. IT, pharma, biotechnology రంగాలలో బలంగా ఉన్న తెలంగాణలో తయారీ రంగం, డిజిటల్, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో విస్తరణ అత్యవసరమని దువ్వూరి అభిప్రాయపడ్డారు. రాజకీయ నాయకులు తరచుగా విద్య, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వరు. ఎందుకంటే ఈ రంగాలు తక్షణ ఫలితాలను ఇవ్వవు. ప్రజాస్వామ్య నిర్బంధాలు స్వల్పకాలిక ఆలోచనను బలవంతం చేస్తాయి. ఈ నేపథ్యంలో రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి స్వల్పకాలిక లక్ష్యాలపై కాక సీఎం రేవంత్ రెడ్డి భవిష్యత్ దిశగా అడుగులు వేయాలని దువ్వూరి అన్నారు. ఫ్యూచర్ సిటీలో జరుగుతున్న ఈ తెలంగాణ రైజింగ్ ఉత్సవాల్లో భాగస్వామిని అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. తెలంగాణను రాబోయే ఇరవై ఏళ్లలో దేశంలోని అభివృద్ధి చెందిన రాష్ట్రంగా లక్ష్యాలను ఏర్పరచుకొని కృషి చేయాలని ఆశయంగా మహా ఉన్నతమైనదని ఆర్బీఐ మాజీ చీఫ్ అన్నారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.